శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాశ్రమ గోత్రవస్య గోత్రభవాయ శివగోత్రవస్య యజమానినామేస్య సత్యనారాయణ రెడ్డి కందీనామధేయస్య సహకుటుంబ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారంగిన వృత్తరంగేన వ్యవసాయ వ్యవసాయంగా వ్యాపారంగిన ఉద్యోగరంగిన వృత్తరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధస్తో శ్రీమహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామిని నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో పుష్పై పూరయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకనే నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహిత నమః. ఓం శ్రీమహారుద్ర నమః. ఓం వీర నమః. ఓం వీరేంద్ర నమః. ఓం వీరాగ్రగణ్య నమః. ఓం శ్రీమన్మహతి సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పతి నానాగంధే సంవిధ ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహతి సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతదాశనీయాంచ సమర్పయామి. అద కర్పూర నీరాజనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తే. శ్రీమన్మహతి సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు కంది నరసమ్మ గారి ఆరో వర్ధంతి సందర్భంగా అన్నదానం జరిపించేవారు సత్యనారాయణ రెడ్డి కంది గారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటూ కోరుకుంటూ, కీర్తిశేషులు కంది నరసమ్మ గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమంలో జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాం. మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.